సంవత్సరం అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మీరందరూ నాకు ఆ చేపలు అందరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. అందరు బాగున్నారా? అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
కిలో కిలో రెండు వందలు.
ఎప్పుడులాగే నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్తాను అనుకుంటున్నారా?
ఆయన వారం చేతులు దిగిన చూసుకో.
నేను చెప్పినా నేను బతిలా అన్నా మీరు లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు, నా వీడియో చూడరు.
నువ్వు వేయటం కరెక్ట్ కాదు కానీ
ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది కామెంట్స్లో అడిగారు నన్ను, పెట్టిందే పెడతామైంది బ్రో అని. ఎంతైనా కానీ మన దేశ భాషల కాడికి మన తెలుగు
కోపడకు.
ఇలాంటి కోపం వద్దమ్మా అని చెబుతా.
గొప్పది కాబట్టి మన తెలుగులో వాళ్ళకి, మన తెలుగు వాళ్ళకి మన మంచినీళ్ళ చేపలు అంటే చాలా గొప్ప. అందులో బొచ్చి చేప అంటే చాలా మందికి ఇష్టం, ఫేవరెట్ కూడా. పుస్తీలు తాగడబెట్టి పులుసు తినమన్నారు కానీ పుస్తీలు లేకుండా ఓ రెండు వందలు పెట్టి బొచ్చి తినేయచ్చు, అంత బాగుంటుంది బొచ్చి చేప కూడా.
రండి,
మాయా అరవకు.
సో నేనేం చెప్తున్నానంటే నాకు వచ్చిన కంటెంట్ ఇదే, నాకు తెలిసిన చేపలు ఇదే.
ఒక్క మాట కూడా అన్నాను నాకు చేత కాదు. కాడు కొనుక్కోండి వెళ్ళి.
బయటికి వెళ్ళి చాలా దూరం వెళ్ళి వేలకు వేలు తగలేసుకుని మంచి మంచి వీడియోలు చూపిస్తుంటే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిరు.
అమ్మాయి పలకరీనన్నా పలకరేవా?
సో అదేంటంటే మనకు తెలిసిన చేపలు మనకు తెలిసిన మనుషులే చూపిస్తే బాగా ఇంట్రెస్ట్ పడతారని మళ్ళీ వీడియోలు చేస్తున్నాను. చూపించింది చూపి మాకు రా అని చెప్పని అనుకోమాకండి.
బిడ్డ కోసం వచ్చా, తుఫాను ఐదు రూపాయలు ఇచ్చారు.
ఇది నా కొత్త ఫోన్తో చేస్తున్న వీడియో.
ఇంటికాడ ఉంటే ఏం వస్తుంది లేని లేచి వచ్చా.
చెప్పాను కదా ఫోన్ లేదని చెప్పని. మధ్యలో ఒకళ్ళు ఫోన్ ఇచ్చినట్టు ఇచ్చి రిటర్న్ తీసేసుకున్నారు.
నేను ఊరి నుంచి వచ్చాడు దొరగారు.
చాలా రోజుల తర్వాత మళ్ళీ ఓ రెండు నెలల తర్వాత నా కష్టంతో నేను కొనుక్కున్నది ఫోన్ ఇది.
అన్నా ఒకసారి డ్యూటీలో ఉన్నప్పుడు చూసా.
యూట్యూబ్లో వచ్చిన డబ్బులతో కాదు కొన్నది.
మొన్న కూడా తుఫాన్ నగర్ వెళ్తా చూశాను, పోలీస్ గ్రౌండ్లో నుంచి చూసా.
యూట్యూబ్లో మానిటైజేషన్ అయినా కానీ డబ్బులు అయితే సరిగ్గా రావట్లేదు. ఎందుకంటే సపోర్ట్ ఇవ్వాలి కదా, సపోర్ట్ ఇస్తేనే కదా వచ్చేది.
ఆహా, ఇక్కడికి వేసాడు అనుకుని అందుకని ఇక్కడ నుంచున్నాడు.
నాకు మీరు ఎక్కువ సపోర్ట్ ఇవ్వరు, సో నేను కష్టపడి కొనుక్కున్నా. కానీ ఏం చేస్తాం, అందరూ యూట్యూబ్ వదిలేయమంటున్నారు.
అన్నా ఎప్పుడన్నా
ఫ్యాషన్తో బతుకుతున్నాం, వీడియోలు పెడుతున్నాం, చెప్పాల్సింది చెప్తున్నాం.
అత్తయ్య మరి మా తమ్ముడు పెట్టుకోలేదు ఏంది? వీడు ఒక ఎదవ.
నా సొల్లు ఇంకా ఎక్కువ వద్దు కానీ వీడియో చూసేయండి.
అంటే ఇంటికి వస్తా లేదంటే ఆడే పడుకోవటమే.
ఎంతకి ఎంతమందికి మీకు బొచ్చి చేప అంటే ఇష్టమో, ఎంతమంది దీని ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ నా మొహాన్ని కొట్టారంటే ప్రశాంతంగా చదువుకొని, ఆహా మనం చూపించే చేపల వీడియోలో కూడా ఒక కామెంట్ చేశారు, ఒక లైక్ కొట్టారు, ఒక సబ్స్క్రైబ్ చేశారని చెప్పి మనస్ఫూర్తిగా అనుకుంటానే ప్లీజ్.
డబ్బులు అడిగితే నేనేం బాకీ లేదన్నా. తర్వాత వెళ్ళింది అంటది నాన్న, నాకు డబ్బులు ఇచ్చాడు నాన్న.
వచ్చినప్పుడు చెప్పు
కొంచెం వెనక నుంచో, అటు నుంచో, గబుక్కన మీద పడుతుంది.
అన్నా జరగన్నా పడితే
రౌండ్ కోయమన్నాడా?
కొత్త సంవత్సరం రౌండ్ మొక్కిద్దామని నా మనసులో అనిపించి నేనే చెప్పా.
వాళ్ళకి నచ్చినట్టు మనం ఇవ్వాల, మనం నచ్చినట్టు కాదు.
ఏ రోజు నచ్చలేదండు ఎక్కడున్నా.
అది ఫస్ట్ కొంచెం విరోచనం అయింది.
పెద్ద వైద్యం చేసేది ఏమి లేవు. రెండు తమలపాకులు, అల్లం అల్లం నాలుగు చిన్నుల్లిపాయ ముక్కలు, కసా పిసా కసా పిసా నవిలి మింగేయాల.
అల్లం చిన్నుల్లిపాయలు. సరే సార్. మళ్ళీ చేస్తా.
కసా పిసా నవిలి మింగేయాల.
కవిక్కనే చేయి పట్టవాక
శుభ్రం కడిగి ఇచ్చేసా.
అడిగిచ్చా.
నవిలేసి మింగేస్తే గంట దాకా ఏం తినొద్దు ఇక.
నువ్వు కోసారు అందులో నిన్న నాకు చెప్పాడుగా, నేను విన్నాను.
అసలు ఎట్లా వస్తుందంటే
నీకు ఎంత పెద్ద క్లాట్ ఉన్నా కూడా దెబ్బకు పోవాలి. పదిహేను రోజులు అట్ట చేయి.
అయ్యే
ఇంకా బాగుందంటే ఇంకో పదిహేను రోజులు చేసుకో.
పదిహేను రోజులు చెప్పాడు కానీ రొయ్యలు చాలా, ఆహా ఇది కాదు, రొయ్యలు చెబితే చాలా ఖరీదు చెప్పాడు సాంబయ్య.
చెయ్యి అంకుల్ చెప్పింది చేద్దాం. రొయ్యల
పోరా బాబు ఆరు వందల ఏడు ఆయన ఇంటికి పడతాడు
ఆరు వందలు అంట. నేను మొన్న ఆంటీకి తేవాలని
చెప్పు.
నాన్న దగ్గర ఉన్నా వదిన.
వైట్ అండ్ వైట్ రొయ్యలు బాగున్నాయి.
రేపు వస్తాయా?
రేపే చూస్తా,
చేపిస్తాలే నాన్న చేత. మీ ఇల్లు అరే చూడలేదంట ఈ అబ్బాయి, గొంతు దాకే వస్తున్నాడు, ఇల్లు తెలియదంట. ఎన్నో ఇల్లు?
పదమూడో లైన్ అమ్మాయి, పదమూడో లైన్ యువతల వైపు రైట్ సైడ్ ఉంటుంది.
రైట్ సైడ్ ఎన్నో ఇల్లు?
ఐదు వందల తొంభై ఒకటి ఇంటి నెంబరు.
ఐదు వందల తొంభై ఒకటి అంట బాయ్.
రేపు పొద్దున్న నీకు ఫోన్ చేస్తా మార్కెట్గా
అదే
నేనేం చేయను మా ఉండి.
నా తెలీదు అన్నావు ఆ రోజు.
రొయ్యలు తీసుకెళ్ళి, ఎందుకంటే పెద్ద రొయ్యలు బాగున్నాయి ఇవాళ.
ఆ ఆ సందే ఆ సందులోని ఇల్లు మర్చిపోయానని చెప్పాగా ఆ రోజు నీకు.
రొయ్యలు భలే నచ్చినాయి నాకు ఇవాళ. అయితే ఇక్కడంత మగవాళ్ళు ఎవరు లేరు. ఇట్లా కోస్తుంటే వచ్చేస్తుంది బాగా.
అంతేలే,
కాబట్టి ఆ పని చేయమ్మాయి.
చేపిస్తాను,
రేపు రేపటి నుంచి కాదు, ఫస్ట్ రోజు మాత్రం విరోచనం అయితే కంగారు పడొద్దు.
ఏం ఇబ్బంది లేదు. అవుతే
విరోచనం అయితే ఇబ్బంది ఏం లేదు, కానీ విరోచనం అయితే తర్వాత ఏం కాదు. నీకేంద్ర విరోచనం అయితే కంగారు పడేది. పడితేనేమో విరోచనం ఏం కాదు, పడకపోతే కొంచెం విరోచనం రెండు సార్లు విరోచనం అయింది.
ఉంటే అవనిలే, అదే.
వాటి ఎక్కువ విరోచనం అవుతుంది, కంగారు పడేది.